ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రేవతిని సొంత అక్కలాగా ఫీల్ అయిపోతాడు రాజు అయితే. ఇక రాజును చూసిన రేవతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. బాబు పేరు కూడా స్వరాజ్ పెట్టుకున్నానని చెప్తుంది. ఇక ఆ మాటలు విని రాజ్కి చాలా దగ్గర భావన కలుగుతుంది. ఇదిలా ఉంటే మరొక పైపు ఇక రాజ్కి చక్కగా స్వరాజ్ లాగా కంపెనీ ఎండీకి ఏ రకంగా ట్రైనింగ్ ఇవ్వాలో ఆ రకంగా బట్టలు అన్నీ కూడా షాపింగ్ చేసి రాజ్కి ఇస్తుంది కావ్య. ఇక ఇంట్లో ఇక బెడ్రూమ్లో బెడ్ సర్దుతూ ఉండగా రాజ్ వచ్చి ఇక కళావతి గారు అని చెప్పి వస్తాడు. ఒక్కసారిగా రాజుని చూసి షాక్ అయిపోతుంది కావ్య. ఇక దర్జాగా సూటు బూటు వేసుకుని రాజు అయితే ఇక నడుచుకుంటూ రావటం గమనించి, హలో రామ్ గారు, మీరు ఈ రకంగా నడవకూడదు, మీరు నడిచే విధానంలో ఆ టీవీ కనబడాలి, ఆ దర్జా కనబడాలి, Swaraj group of industry MD అంటే ఇలా నడవకూడదు అని చెప్పి కావ్య కూడా నడిచి చూపిస్తుంది. ఒకవైపు రాజ్ అలాగే కావ్య మొత్తానికైతే ఇద్దరు కూడా ఇక నడుచుకుంటూ ఎంతో కొంత ట్రైనింగ్లో అయితే పాస్ అయిపోతాడు రాజ్. ఇక టిఫిన్ తినే టైంలో, భోజనం చేసే టైంలో హెడ్ ఎలా పెట్టాలి ఏంటి అనేది కథా కార్యక్రమం మొత్తం కూడా ఇక రాజ్ని స్వరాజ్గా మార్చేస్తుంది కావ్య. ఇక ఇక్కడికి వచ్చేస్తే రుద్రాణి ఇక చూసి, ఏంటి ఇదేదో కొత్త పని చేయబోతుందా, రాజుని తీసుకుని వెళ్ళి కంపెనీలో ఎండీని చేయబోతుందా, ఈ విషయం వెంటనే కూడా యామినికి తెలియజేయాలి, ఏదో చేసి ఆపేయాలి. రాజ్ ఆఫీస్కి వెళ్తే ఇక ఖచ్చితంగా నా కొడుకు ఇక ఎప్పటికీ ఎండీ కాలేడు కదా అని చెప్పి కాల్ చేయగానే ఇక యామిని, ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ, ఇదేమో ఇక్కడ రాజుని హ్యాపీగా ఇక కంపెనీకి ఎండీ చేయాలని చక్కగా రాజ్కి రాజ్ లాగే ట్రైనింగ్ ఇస్తుంది, నువ్వేమో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావా అని చెప్పనగానే, మీరు సైలెంట్గా ఉండండి, ఇది కూడా ఒక అందుకు మనకి మంచిదే, రాజుని తీసుకెళ్ళి కంపెనీలో ఎండీ స్థానంలో కూర్చోపెడుతుందా, కూర్చోపెట్టనివ్వండి, ఒకే ఒక్క రోజులో దెబ్బకి రాజుని తీసుకెళ్ళి ఇంటికి పంపిస్తుంది, కావ్యకి లేనిపోని చిక్కులు మొదలవుతాయి అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఏమో ఇది ఏం చేస్తుందో ఏమో కానీ రాజుని ఎండీని చేసేలాగా చేస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో వెయిట్ చేయాలి అని చెప్పి రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇక ఒకవైపు యామిని అయితే సిద్ధార్థ్కి కాల్ చేస్తుంది. చూడు సిద్ధార్థ్, నువ్వు కావ్యని ప్రూవ్ చేసుకోమన్నావు, తను టైం అడిగింది, ఇక ఈరోజే టైం కంప్లీట్ అయిపోతుంది, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అనగానే, ఏం చేయడం ఏంటి మేడం, నేను శుభ్రంగా ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన ప్రాజెక్టులు నా చేతిలోనే ఉన్నాయి కాబట్టి ఇక నేనే అందరికీ కలిపి ఎండీని అవుతున్నాను, నాకు చాలా గర్వంగా ఉంది మేడం అనగానే, నువ్వు గర్వపడుతూనే ఉండు, అవతల జరగాల్సినవన్నీ జరిగిపోతూ ఉంటాయి, ఆ కావ్య 2 రోజుల్లో ప్రూవ్ చేసుకోమని నువ్వు ఛాలెంజ్ విసరగానే ఇక సైలెంట్ అయిపోతుంది అనుకుంటున్నావా? రాజుని ఈరోజు రాజుని తీసుకుని ఆఫీస్ ఉంది. రాజుని చూసి అందరూ కూడా షాక్ అయ్యి ఇక కావ్య రాజే ఈ ప్రాజెక్ట్ వర్కులన్నీ కూడా ఫినిష్ చేస్తారని, రాజా నువ్వెక్కడ పనికొస్తావని నిన్ను లిటిగేషన్ చేస్తారు, ఇప్పుడు నువ్వేం చేస్తావు అనగానే దెబ్బకి సిద్ధార్థ్ అంటే రాజ్ సార్ని కావ్య మేడం తీసుకురాబోతుందా, అంటే రాజ్ సార్ బతికే ఉన్నారా అనగానే అవన్నీ నీకు అనవసరం, కానీ రాజ్ ఈరోజు రాబోతున్నాడు. అక్కడ రాజ్ ఉన్నాడా లేదా వేరే వ్యక్తి ఉన్నాడా అని ప్రూవ్ చేయలేం, కానీ రాజ్కి మెమరీ అయితే లాస్ అయింది. అంతకు ముందు జరిగిన విషయాలు ఏమీ గుర్తు, తను సూటు బూటు వేసి తీసుకురా వస్తుంది కానీ కొన్ని కొన్ని విషయాలు రాజ్కి అసలు తెలియనే తెలీదు. కాబట్టి నువ్వు అందరము రాజ్ని మంచిగా మాట్లాడి కావ్య మేడం చాలా గ్రేటు సూపర్ అని చెప్పి ఇక నువ్వు అడగాల్సిన విధానాలన్నీ అప్పుడు తెలుస్తుంది రాజ్ దానికి ఫిట్టా కాదా అని అనగానే ఓకే మేడం మీరు చెప్తుంటే నాకు అర్థమవుతుంది, నేను ఎలా అయినా దుగ్గిరాల స్వర ఆఫ్ కంపెనీకి సంబంధించిన అన్ని హక్కులు నా చేత చిక్కించుకుంటాను అని చెప్పి ఇక సిద్ధార్థ్ అయితే కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెట్టుకొని ఓవర్ కాన్ఫిడెన్స్ ఇక ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక అంతకుముందు రాజ్కి గతం గుర్తుకు రాజ్కి యాక్సిడెంట్ జరగముందు ఏ రకంగా ఉన్నాడో ఆ రకంగానే హాల్లో రాజ్ కావ్య ఇద్దరు చూసి దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. కావ్య ఏంటిది కళ నిజం అనగానే అందరూ చూసి రాజుని చూసి బాబు రాజ్ బాబు రామ్ చాలా బాగా చాలా బాగా కుదిరిపోయావు అనగానే ఏంటండి ఇదంతా, మీ మనవరాలేమో స్వరాజ్ అని చెప్పి ఎవరి దగ్గర కూడా రామ్ అనే మాట రావద్దని చెప్పింది, మీరేమో రామ్ అంటున్నారు అనగానే అయ్యయ్యో ఏంట్రా మనవడా ఎందుకంత కోపం, సరే నువ్వు దుగ్గిరాల స్వరాజ్వే అని చెప్పనగానే ఇక నవ్వుతాడు రాజైతే. ఇక మొత్తానికైతే ఇద్దరికీ కలిపి దిష్టి తీస్తుంది అపర్ణ. నా ఈ ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అందరి కళ్ళు దిష్టి అని చెప్పి ఇక దిష్టి తీసి రాజ్ నువ్వు హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళి ఇక నుంచి కావ్య చెప్పిన ప్రకారం నువ్వు అన్నీ ఫాలో అయిపో, తర్వాత విషయాలు తర్వాత చూసుకుందామని చెప్పి పంపించేస్తుంది. వెళ్ళండి వెళ్ళండి, యామిని ఏం ప్లాన్ చేసిందో ఏమో అని చెప్పి రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆల్రెడీ శృతికి రాజుని తీసుకుని వస్తున్నానన్న సంగతి చెప్పి ఇక అందరికీ కూడా అలర్ట్గా ఉండమంటుంది కావ్య. రాజ్ అయితే ఇక కారు డ్రైవింగ్ చేసుకుంటూ ఏంటండి కళావతి గారు నన్ను అందరి ముందు ఎండీగా పరిచయం చేస్తానన్నారు, ఓకే, కానీ నాకు ఏ విషయంలో ఏ రకంగా మాట్లాడాలో కూడా ట్రైనింగ్ ఇచ్చారు, కానీ వాళ్ళు ఏమైనా లిటిగేషన్స్ క్వశ్చన్స్ వేస్తే నేను ఏ రకంగా ఆన్సర్ చెప్పేది అనగానే ఏ రకంగా ఆన్సర్ చెప్పడం ఏంటండి, మీకు చాలా వరకు కొన్ని విషయాలు చెప్పాను కదా, అందులో విషయాలే అడుగుతారు. ఎగ్జాంపుల్కి నేను ఒక విషయం అడుగుతాను, మీరు ఏ రకంగా సమాధానం చెప్తారో వింటాను అని చెప్పి కావ్య కొన్ని ఆఫీస్కి సంబంధించిన విషయాలైతే రాజ్కి గతం యాక్సిడెంట్ కాకముందు కొన్ని జరిగినవన్నీ కూడా ఇక అడుగుతూ ఉంటే టకాటకా సమాధానాలు చెప్తాడు. ఇది చాలండి రామ్ గారు, సూపర్గా సమాధానం చెప్తున్నారు అనగానే కళావతి గారు, ఏంటండి మీరు రామ్ అంటారేంటి, నా పేరు స్వరాజ్ కదా అనగానే, అవునవును నిజమే కదా, మీ పేరు స్వరాజ్, మీరు మాకిప్పుడు బాస్, పదండి బాస్ అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఆఫీస్కి అయితే వెళ్తారు. అందరూ కూడా ఇక రాజుని చూసి కావ్యని చూసి చాలా సంతోషపడి కంగ్రాట్స్ సార్ అని చెప్పి ఇక అందరూ కలిపి రాజ్కి దండలు ఇస్తూ రాజుని చూసి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కంపెనీలో అడుగుపెట్టిన రాజ్కి ఎదురుగా అందరూ కూడా గ్రూప్ మీటింగ్లో కనిపించేసరికి ఒళ్ళంతా షాక్ అయిపోతుంది, వణికినట్టుగా అవుతుంది. ఏంటో కళావతి గారు వీళ్ళందరినీ ఎలా మేనేజ్ చేయాలి నేను అని చెప్పి ఇక వచ్చి చైర్లో కూర్చుంటారు. హలో స్వరాజ్ గారు, what a surprise, మీరు వచ్చారేంటి, ఇన్ని రోజులు అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటే అందరినీ రిలాక్స్ చేస్తుంది కావ్య. ఉన్న పలంగా అన్ని క్వశ్చన్స్ మీరు ఎలా ఇస్తారు, ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళారు, ఇక కంపెనీ సంబంధించిన అన్ని వివరాలు నా చేతిలో పెట్టారు, ఇప్పుడు ఆయనే ఉన్నాడు కాబట్టి ఇక్కడ తీసుకొచ్చాను, ఇక నేను ఈ కంపెనీ బాధ్యతలన్నీ కూడా మావారే చూసుకుంటారు అనడానికే ఈ మీటింగ్ అరేంజ్ చేశాను. ఏంటి సిద్ధార్థ గారు, మీకు ఓకే కదా? నేను ఇక్కడ అందరికంటే కూడా ముందుండి నడిపించడం మీకు నచ్చలేదు, ఒక ఆడపిల్లగా నన్ను పక్కన పెట్టేశారు, మరి ఇప్పుడేమంటారు? ఇప్పుడు మా ఆయన స్వరాజ్, అదే ఈ గ్రూప్ ఆఫ్ నెంబర్లో నెంబర్ 1 పొజిషన్లో ఉన్న స్వరాజ్ దుగ్గిరాల గారే వచ్చారు, ఇప్పుడేమని ప్రూవ్ చేసుకోమంటారు చెప్పండి అని చెప్పి కావ్య నిలదీస్తుంది. ఇక సిద్ధార్థ్ అయితే వెంటనే చాలా చాలా సంతోషంగా ఉంది కావ్య మేడం గారు, కానీ నేనేమి కావాలని లిటిగేషన్స్ పెట్టలేదు, స్వరాజ్ గారు అంటే మా అందరికీ చాలా అభిమానం, కాకపోతే స్వరాజ్ గారు లేరు కాబట్టి ఇక ఈ విధంగా మాట్లాడాను, కానీ ఇప్పుడు నాకు కొన్ని డౌట్స్ అయితే క్లియర్ చేయాల్సిన పని ఉంది అనగానే కావ్య చూస్తూ ఉంటుంది. ఇక రాజ్ సార్, అంతకుముందు మన కంపెనీలో కొన్ని విషయాలు జరిగాయి, మీరు అలాంటి సమస్యలన్నీ ఏ రకంగా ఎదుర్కొన్నారు, ఇప్పుడు కూడా మాకు కొంచెం కొంచెం సూచనలు ఇస్తే బాగుంటుంది అని చెప్పి అంతకుముందు జరిగినవి ఇక యామిని అడగమంటుంది. ఆ విషయాలన్నీ చెప్పలేడు కాబట్టి రాజ్ తెల్లమొహం వేసేసరికి కావ్యని ఇక పక్కకి పంపించేస్తారని చెప్పి ఇక లేనిపోని ఐడియాలన్నీ ఇస్తుంది సిద్ధార్థకి. సిద్ధార్థ్ అడిగిన ప్రతి క్వశ్చన్కి రాజ్ దగ్గర సమాధానం ఉంటుంది. ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఆర్నమెంట్స్ దొంగతనం జరిగినప్పుడు ప్రతి విషయంలోనూ మేము ముందుండి నడిపించాము. అయినా ఈ కంపెనీకి మా దుగ్గిరాల కుటుంబం నుంచి మేము 60% షేర్స్ మాకున్నాయి. అలాంటప్పుడు ఈ కంపెనీ బాధ్యత మేమే పూర్తిగా ఇక నడుపుకోగల శక్తి సామర్థ్యాలు మాకున్నాయి. ఎనీ డౌట్ అని చెప్పి రాజ్ అయితే చాలా సూపర్గా మాట్లాడతాడు. ఆ మాటలకి సిద్ధార్థ్ ఒక్కసారిగా స్వరాజ్ గారు మీరన్నది కరెక్టేనేమో, కానీ 60% అని చెప్తున్నారు, కానీ ఈ అకౌంట్స్లో మీది 40% షేరేనని సుభాష్ సార్ పెద్ద సార్ మాకు చెప్పారు. మరి మీతో పాటు సమానంగా 40% షేర్ మేము కూడా ఉన్నాము. ఇంతకాలం మీరు నడిపారు, ఇక కొత్త టెక్నాలజీతో కొత్త ఆలోచనలతో మేము కూడా నడుపుతామని మా చేతుల్లో పెట్టమంటున్నాము అని చెప్పి ఇక అనేసరికి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజు ఒక్కసారిగా కావ్య వంక చూస్తూ ఉంటాడు. ఇదెక్కడ లిటిగేషన్, 20% షేర్స్ ఇక ఎవరి పేరు మీద ఉన్నాయబ్బా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే యామిని అయితే సిద్ధార్థ సూపర్గా అదరకొట్టాడు అని చెప్పి ఒకవైపు సిద్ధార్థ మాట్లాడుతున్న మాటలన్నీ కూడా స్పీకర్ని కనెక్ట్ చేసుకొని చెవులో పెట్టుకుని వింటూ ఉంటుంది. ప్రతి ఒక్క డైలాగ్ కూడా ఇక యామిని చెప్పమన్నట్టుగానే చెప్తూ ఉంటాడు సిద్ధార్థ అయితే. ఇక వెంటనే కావ్య అయితే ఇప్పుడు ఏమంటారు సిద్ధార్థ్ గారు అనగానే, ఏమంటాను, స్వరాజ్ గారు మాట్లాడాల్సింది మీరెందుకు మాట్లాడుతున్నారు? స్వరాజ్ గారు మీరు 40% షేర్సా 60% షేర్సా? ఒకవేళ 60% అయితే 20% షేర్ హోల్డర్ని ఇక్కడికి తీసుకురావాలి. ఇదంతా ప్రాసెస్ జరిగినాకే మీరా నేనా అన్నది ఏదో ఒకటి డిక్లేర్ అవుతుంది అని చెప్పి ఇక లిటిగేషన్ పెడతాడు. ఇక ఒక్కసారిగా కావ్య ఈ విషయంలో ఈ 20% షేర్స్ ఎవరు ఉన్నాయి, మన రిలేషనా కాదా అని చెప్పి ఇక మొత్తానికైతే ప్రశ్నార్థకంగా కూర్చుంటుంది. అప్పుడే సుభాష్ వచ్చి బోర్డు మీటింగ్ అయిపోయినాక రేవతి విషయం బయట పెడతాడు. ఆల్రెడీ కావ్యకి ఇక రేవతి మీద అనుమానం స్టార్ట్ అయిపోతుంది. మామయ్య గారు మీరు ఏమి అనుకోనంటే రేవతి గారంటే మీరు నిజం చెప్పాలి అనగానే, ఏంటమ్మా చెప్పు, రేవతి అనగానే ఎవరో కాదు నా కన్న కూతురే. నేను ఫస్ట్ రేవతిని కన్నాక కొన్ని సంవత్సరాల తర్వాత ఇక రాజుని కన్నాము. రేవతి విషయంలో మేము చాలా బాధని ఎదుర్కొన్నాము. పెళ్లి పీటల మీద పెళ్లి పరువు ప్రతిష్ట అన్ని గంగల పాలు చేసేసి మమ్మల్ని మా కుటుంబానికి ద్రోహం చేసింది. ఆ రోజు మేము కన్నాం, ఎందుకు కన్నాంరా అని బాధపడేలా చేసింది. తెలుసో తెలియకో 20% షేర్స్ దాని పేరు మీద పెట్టాను. ఇప్పుడు ఆ 20% షేర్స్ మనవే అనగానే, లేదు మావయ్య గారు, ఇక సిద్ధార్థ్ అయితే 20% షేర్ హోల్డర్ రేవతి గారిని ఇక్కడికి తీసుకురమ్మంటున్నారు. మరి ఇక్కడికి తీసుకురావాలి అంటే రేవతి గారు రావాలి కదా అనగానే ఇక సుభాష్ అయితే ఇక్కడికి ఎలా వస్తుంది, ఎక్కడో అందరి కుటుంబాన్ని మర్చిపోయి అమెరికాలో తన భర్తతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది, మనం ఏమైపోతే దానికి ఏమైంది అనగానే, అయ్యో మామయ్య గారు మీరు తప్పుగా అనుకోకండి, రేవతి గారిని నేను కలిశాను, తను ఎప్పటి నుంచో మన కుటుంబంతో కలవాలని, మన కుటుంబం గురించి బాధపడిన రోజంటూ లేదు. వాళ్ళు మీరన్నట్టుగా అమెరికాలో లేరు, ఇక్కడే బస్తీలో ఉంటున్నారు. వాళ్ళు తినడానికి కూడా ఇక ఆలోచించే రోజుల్లో గడుపుతున్నారు. వాళ్ళు చాలా దిగువలో ఉన్నారు మావయ్య గారు. రేవతి వదినని నేను మాట్లాడతాను, తనని ఇక్కడికి తీసుకొని వస్తాను, ఇంటికి తీసుకొని వస్తాను మావయ్య గారు అని చెప్పి అనగానే, ఏంటమ్మా నువ్వు చెప్పేది? రేవతి అంత బాధలో ఉందా? అంత బాధల్లో ఉన్నప్పుడు కనీసం ఫోన్ కూడా చేయలేదు అనగానే, మీరు ట్రై చేశారా మావయ్య గారు అనగానే, నేను అపర్ణ ఫస్ట్ దాని మీద కోపం తెచ్చుకున్నాము, ఆ తర్వాత ఎంతైనా కన్న కూతురు కదా అని చెప్పి నేను 2-3 సార్లు తన ఫోన్కి కాంటాక్ట్ అయ్యాను. కానీ తన ఫోన్ పనిచేయలేదు, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని చెప్పి కాల్ని కట్ చేసింది. తర్వాత చాలా రకాల మెసేజ్లు నేను పెట్టాను. ఆ మెసేజ్లకు కూడా చాలా పొగరుగా సమాధానం చెప్పింది. ఈ విషయాలన్నీ అపర్ణ తెలుసుకొని మనసు విరుచుకుంది. కన్న కూతురు ఇంత దుర్మార్గంగా ఎలా ప్రవర్తిస్తుందని చాలా బాధపడింది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేవతి గారు ఇంత దారుణంగా ఎందుకు ప్రవర్తించుంటారు అని చెప్పి అనుకుంటుంది. సరే మావయ్య గారు, ఇప్పుడు మన కంపెనీ రేవతి వదిన చేతిలోనే ఉంది, ఇప్పుడు రేవతిని తీసుకుని వస్తాను అనగానే, ఏమోనమ్మా నాకు ఆ నమ్మకం లేదు, రేవతి నీతో మాట్లాడినంత మాత్రాన రేవతి ఇక్కడికి వచ్చి సంతకం పెడుతుందని నమ్మకం లేదు అని చెప్పి ఇక చెప్తాడు సుభాష్ అయితే. ఇక మొత్తానికైతే ఇక కావ్య అన్ని విషయాలు గుర్తు తెచ్చుకుంటుంది. రేవతి గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయం, ఈ ప్రాబ్లం గురించి చెప్పి, అలాగే వదిన గారిని ఇంట్లో తీసుకొచ్చి దుగ్గిరాల ఫ్యామిలీలో కలపాలి అని చెప్పి అనుకుంటుంది. ఇక సిద్ధార్థ్ అయితే, మేడం మీరు చెప్పినట్టుగానే ఇక 20% షేర్ హోల్డర్ అయిన రేవతి మేడంని ఇక్కడికి తీసుకురమ్మన్నాను, కానీ ఈసారి ఆ రేవతి మేడం ఇక్కడికి రానివ్వకుండా చెయ్యాలి. అలాగే ఇక ఖచ్చితంగా ఆ వ్యక్తిని మనం కలవాలి అనగానే, నేను ఆల్రెడీ కలిశాను, తను చాలా ఇక ఆత్మాభిమానం కలది, తన భర్తని కూడా కాంటాక్ట్ అయ్యాను నేను, కానీ వాళ్ళిద్దరూ కూడా చాలా గట్టిగా మాట్లాడారు. మేము స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఒక మెంబర్షిప్లో ఉన్నాము, కానీ వాళ్ళు పిలిచినా పిలవపోయినా వాళ్ళతోనే మేము ఉంటాము, మీరు మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ అప్రోచ్ అవ్వద్దని చాలా గట్టి వార్నింగ్ ఇచ్చారు. నువ్వు అనుకున్నట్టు వాళ్ళు మన టైపు కాదు అని చెప్పి యామిని అనగానే, మేడం ఇప్పుడు వాళ్ళంటూ వచ్చారంటే ఇప్పుడు జరిగిందంతా కూడా వృధా అయిపోతుంది, ఏదో ఒకటి చెయ్యాలి మేడం, ఆ రేవతి గారిని ఇక్కడికి రానివ్వకుండా ఆపాలి, అలాగే మీరు చెప్పినట్టుగానే నేను ఈ ఫ్యూచర్లో ఏదైనా మీకు సహాయం చేస్తాను అనగానే, నీ సహాయం ఎవరికి కావాలి కానీ ఆ రేవతిని ఇక ఏదో రకంగా చంపి పడేస్తే ఒక పని అయిపోతుంది. అది ఆ కంపెనీకి ఇక ఎప్పటికీ రాలేదు. లేదంటే తన భర్తనైనా డబ్బాస్ చూపించి నీ వైపు లొంగ తీసుకో, ఇక వెంటనే కూడా ఈ పనిలో ఉండు, మనకెక్కువ టైం లేదు అనగానే ఇక సిద్ధార్థ్ అయితే ఫస్ట్ అయితే వెళ్ళి రేవతి భర్తని కలుస్తాడు. ఇదిగో నువ్వు చాలా కటిక దరిద్రం అనుభవిస్తున్నావని నాకు బాగా తెలుసు. ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో నువ్వు కూడా ఒక మెంబర్షిప్లో ఉన్నావంటే ఆశ్చర్యంగా ఉంది. ఈ రోజుకి నువ్వు ఈ రకంగా ఉన్నావంటే ఆ కంపెనీ వాళ్ళు నిన్ను పట్టించుకోవట్లేదని అర్థమవుతుంది. నువ్వు హ్యాపీగా ఎంజాయ్గా లైఫ్ని లీడ్ చేయాలంటే నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను. ఆ 20% షేర్స్ మాకు అమ్మేసే నీకు ఇక అమెరికాకి వెళ్ళి హ్యాపీగా అక్కడ ఏదైనా బిజినెస్ చేసుకో, లేదంటే ఎక్కడుండనా బిజినెస్ చేసుకో, ఏమంటావు అని చెప్పి సిద్ధార్థ డీలింగ్ కుదుర్చుకుంటాడు. ఇక వెంటనే సరేనని చెప్పి అక్కడి నుంచి రేవతి భర్త అయితే ఒప్పుకొని ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి వచ్చిన రేవతి అయితే ఆ విషయాన్ని అస్సలు ఒప్పుకోదు. అదేంటి రేవతి, నువ్వు మీ ఇంట్లో వాళ్ళతో కలవవు, వాళ్ళు నిన్ను తీసుకుని వెళ్ళరు, మన కష్టాలు ఎలా తీరుతాయి, నాకు ఇప్పుడు ఉన్న అన్ని దారులు మూసుకుపోయాయి, కన్న కొడుక్కి పుట్టినరోజు కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. అలాంటప్పుడు మనకు వచ్చిన ఆఫర్ని మన 20% షేర్ని ఒక వాళ్ళ వేరే వాళ్ళకి అమ్మేస్తే తప్పే ఉంది. అది నీ చిన్నప్పుడే మీ డాడీ వాళ్ళు నీ పేరు మీద రాశారు కదా అనగానే, అదే తప్పంటానండి, నా పేరు మీద రాసింది మా అమ్మ నాన్న, వాళ్ళకే అది చెందాలి, వేరే వాళ్ళకి చెందకూడదు అనగానే, మరి ఇప్పుడు ఏం చెయ్యాలి, మనకంటూ ఏమీ లేదు, నా కొడుకుకి మంచి చదువు చదివించి మీ తమ్ముళ్లాగే పేరు పెట్టి మరి వాణ్ణి మీ తమ్ముడంత వాణ్ణి చెయ్యాలనుకున్నాను, కానీ అనుకున్నదంతా వృధా అయినా రేవతి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సిద్ధార్థ తన మనుషులైతే, మేడం అన్ని విషయాలు ఆ రేవతి అనే ఆమె మీరు చెప్పిన అతనితో మొత్తం స్పాయిల్ చేసి షేర్స్ అమ్మనని చెప్తుంది సార్ అనగానే, ఇంకా ఎందుకు ఆలస్యం, వెంటనే ఆ రేవతిని చంపి పడేయండి, అది రేపొద్దున్న ఆఫీస్కి రావడానికి లేదు అని చెప్పి చెప్పగానే ఇక ఒక్కసారిగా రేవతి మీద దాడి జరుగుతుంది. రేవతి, రేవతి భర్త, బాబు ముగ్గురు కూడా ఇక రోడ్డు మీద పరుగు పెడతారు. ఇక వాళ్ళ వెనకాల దొంగల ముఠ అయితే బయట పరుగులు పెడతా ఉంటుంది. ఇక అదే టైంలో కావ్య రాజు అయితే ఇక రేవతిని ఒప్పించి ఇంటికి తీసుకొని వచ్చి అలాగే షేర్స్ విషయంలో కూడా వాళ్ళకి అన్యాయం జరగకూడదని ఇక మాట్లాడటం కోసం రావడంతో ఇక ఒక్కసారిగా రేవతికి వెనక నుంచి కత్తిపోటు అయితే తగులుతుంది. ఇక కత్తిపోటు పట్టుకొని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నా 20% షేర్స్ నా దుగ్గిరాల వారసుడైన నా తమ్ముడికి, మా అమ్మ నాన్నకి తప్ప నేను ఎవ్వరికి ఇవ్వను రా అని చెప్పి ఇక అంటూ ఉండగా ఒక్కసారిగా ఇక కావ్య రాజ్ పరుగు పరుగున వచ్చి ఇక రేవతినైతే హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. హాస్పిటల్లో అడ్మిట్ చేసినాక ఇక చాలా పెద్ద ప్రమాదంలో ఉంటుంది రేవతి అయితే. రేవతి ఆ రకంగా మాట్లాడిన సంగతి దెబ్బకి షాక్ అయిపోతాడు సిద్ధార్థ. ఏంటి రాజ్ వాళ్ళ అక్క ఆ రేవతి, నా తమ్ముడు నా దుగ్గిరాల కుటుంబం అందా, ఏంటిదంతా విచిత్రంగా ఉంది అని చెప్పి అనుకుంటాడు. ఈ విషయం మొత్తం కూడా కావ్యరాజ్ రేవతిని హాస్పిటల్లో అడ్మిట్ చేసి దుగ్గిరాల కుటుంబానికి విషయం చెప్తుంది. ఇక వెంటనే కూడా రాజ్ అయితే అక్క అక్క నాకు ఏదో పేరుకి తమ్ముడు అని అన్నావని నాకు అనిపించలేదు, నువ్వు నా సొంత అక్క అనిపించావు, ఇప్పుడు ఈ రకంగా అవ్వడం ఏంటి అని చెప్పి బాధపడుతూ ఇక తన బ్లడ్ గ్రూపు అలాగే రాజ్ బ్లడ్ గ్రూపు ఒకటే అయిన కారణంగా బ్లడ్ అయితే రాజ్ అయితే ఇస్తాడు. కావ్య వెంటనే కూడా ఇంటికి సుభాష్కి కాల్ చేస్తే సుభాష్ కాల్ అయితే పనిచేయదు. ఇక వెంటనే ఇంటికి వెళ్ళి విషయం చెప్పాలని బయలుదేరిన కావ్యని చూసి ఇంట్లో అందరూ కావ్య ఏమైంది ఏమైంది అనగానే ఇక వెంటనే మామయ్య గారు రేవతికి ఇక చాలా వరకు దొంగల ముఠ చంపే ప్రయత్నం చేసింది, తన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చాను మావయ్య అనగానే ఎవరా రేవతి, ఎవరమ్మా రేవతి అని చెప్పి అందరూ అడుగుతారు. అపర్ణ చాలా ఒక రకంగా మొహం పెట్టుకొని ఏమండి కావ్య ఏం చెప్తుంది, రేవతి ఎవరు అనగానే అపర్ణ రేవతి అంటే ఎవరు కాదు, మన కన్న కూతురు, మన కూతురు రేవతినే చావు బతుకుల్లో ఉంది అనగానే ఒక్కసారిగా ఏమండి ఏం మాట్లాడుతున్నారు అనగానే నిజం మాట్లాడుతున్నాను అపర్ణ, మన కూతురు మనం అనుకున్నట్టు అమెరికాలో లేదు, అది ఆనందంలో లేదు, చాలా చాలా బాధలు అనుభవిస్తూ ఒక పాత బస్తీలో ఉంటుంది, కటిక దరిద్రం అనుభవిస్తుంది అనగానే అనుభవించనీయండి, అది మనల్ని అందరినీ కూడా కాదని మన పరువుని ప్రతిష్టని అన్నీ భంగం చేసి వెళ్ళిన ఆ రేవతి గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు, ఏంటి కావ్య ఆ రేవతి మాకు ఎలాంటి సంబంధం లేదు అనగానే అత్తయ్య ఏంటత్తయ్య మీరు చెప్పేది, రేవతి వదినంటే మీకు ఎంత ఇష్టమో నాకు తెలియదా, రేవతి వదినకు కూడా మీరంటే అంతే ఇష్టం, ఆ రోజు నన్ను స్వప్నక్కని ప్రాణాలు పెట్టి కాపాడింది, ఆ రోజు తను కాపాడకపోతే ఈరోజు నేను ఇక్కడ ఉండేదాన్ని కాదేమో అత్తయ్య అనగానే ఏంటి కావ్య నువ్వు చెప్పేది అని చెప్పి షాక్ అయిపోతూ చెప్తూ ఉంటుంది అపర్ణ. ఇక వెంటనే అదిరిపోతూ ఉంటుంది. ఇక దూరం నుండి చూస్తూ రుద్రాణి, ఏంటి ఈ రేవతి ఇక్కడికి దాపరించిందా, అది ఎప్పుడో కనుమరుగైపోయింది అనుకున్నామే, దాని ఫోన్ తీసుకొని ఇక తనే మాట్లాడినట్టుగా మనసు విరిగిపోయేలాగా కొన్ని చాటింగులు చేసి వీళ్ళ మనసుని పాడు చేశాను, కానీ ఇప్పుడు మళ్ళా చిగురించేలా చేస్తుందేంటి కావ్యని. వెంటనే కావ్య నీకేమీ తెలీదు, అసలు ఆ రేవతి అంటే ఎలాంటిదో నీకు తెలుసా, మా వదినని ఎంతో బాధ పెట్టి కడుపులో చిచ్చు పెట్టి వెళ్ళిపోయింది, ఈరోజు నిన్ను స్వప్నని కాపాడిందని అన్ని పంతాలు పట్టింపులు వదిలేసి ఆ రేవతిని చూడ్డానికి రావాలా అనగానే వెంటనే ఆపండి, ఏం మాట్లాడుతున్నారు, ఇక్కడ అత్తయ్యకి తన కన్న కూతురు గురించి చెప్తున్నాను, మీకు కూడా కూతురు ఉంటే తెలిసేది ఆ బాధ ఏంటో.
అత్తయ్య దయచేసి రేవతి వదిన చావు బతుకుల్లో ఉంది, రండి అత్తయ్య అనగానే, లేదు కావ్య, అది నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయింది, ఇప్పుడు ప్రత్యేకంగా చచ్చిపోయేదేమీ లేదు అనగానే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, అసలు వదిన ఏం తప్పు చేసిందని? ప్రేమించింది అంతే కదా, ఆ విషయంలోనే మీరు అంతగా తన మొహం చాటేసేయాలా, తను చచ్చిపోయినా పర్వాలేదా అనగానే, అది ప్రేమిస్తే నేను తప్పుగాని నేను ఎందుకంటాను, అది నమ్మించి నమ్మించి గొంతు కోసింది. తన వల్ల ఒక కుటుంబం నిలువున పరువు ప్రతిష్టలు పోయి వాళ్ళు కుటుంబం నాశనం అయిపోయింది. పెళ్లి కొడుకుకి పెళ్లికి ముందే ఈ విషయం 4-5 సార్లు అడిగాను, ఈ పెళ్ళంటే ఇష్టమా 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 అని. కానీ అన్నిటికీ తల ఊపి పెళ్లి పందిరిలో అందరి ముందు లేచిపోయి వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయిందే కాకుండా దాని గురించి ప్రతిరోజు బాధపడుతూ నాకు ఒంట్లో బాలేదు కావ్య, సారీ నాకు ఒంట్లో బాలేదు రేవతి రేవతిని కలవరిస్తుంటే అది ఏమని మెసేజ్ పెట్టిందో తెలుసా? ఈ రోజు నుంచి నాకు తల్లిదండ్రులు లేరు, మీరు నా దృష్టిలో చచ్చిపోయారని. అలాంటి దానిని నేను ఏ రకంగా కూతురు అనుకోవాలి అనగానే, లేదత్తయ్య అలాగా చేసుండదు వదిన. అసలు వదిన ఎంతగా ఈ మన ఇంటి గురించి ఆ కంపెనీ గురించి ఏ రకమైన పోరాటం చేసిందో తెలుసా? తనని ఇక ఒప్పించి దుగ్గిరాల కుటుంబం నాశనం అయిపోవడం కోసం వాళ్ళు ఎంతగానో డబ్బుని చూపించారు. వాళ్ళు ఆ డబ్బుకి లొంగిపోలేదు. కుటుంబం కోసం తన ప్రాణాలనే పణంగా పెట్టింది అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది దుగ్గిరాల కుటుంబం. ఏం మాట్లాడుతున్నావు కావ్య అనగానే, అవును అవునత్తయ్య, ఈరోజు వదిన ప్రాణాపాయ స్థితిలో ప్రాణాల కోసం కొట్టుమిట్లాడుతుంది. తను మిమ్మల్ని తలిచిపోయి బాధపడుతూ అమ్మా నాన్న అని కలవరిస్తుంది. ఈరోజు మీరు రేవతి వదిని చూడకపోతే ఎప్పుడూ చూడలేరు అనగానే ఇక అప్పుడు ఇక తల్లి ప్రేమ పొంగి వస్తుంది అపర్ణలో. కావ్య నా కూతురుకు నాకు కావాలి, నా కూతురు నాకు కావాలి అని చెప్పి ఇక వెంటనే హాస్పిటల్కి అయితే కావ్య అలాగే దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా వెళ్తారు. ఇక రుద్రాణి అయితే ఒక్కసారిగా ఏంటి ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా రేవతి వచ్చిందా? ఆ రేవతి చచ్చిపోతే బాగుండేది, ఇది కాపాడి ఇంటికి తీసుకురావాలని చూస్తుందా? ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఆ రేవతి బ్రతికి ఇంటికి వచ్చిందో నేను చేసిన ప్రతి ఒక్క అన్యాయం కూడా బయట బయలు చేసి నన్ను పంపించేస్తుందే, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి దెబ్బకి షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే హాస్పిటల్లో రేవతికి గండం గట్టెక్కిపోతుంది. ఇక సుభాష్ అలాగే అపర్ణ అందరూ కూడా హాస్పిటల్ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఈ లోపల రాజ్ బ్లడ్ని ఎక్కించి ఇక అవుట్ ఆఫ్ డేంజర్ అయితే అయ్యిందని చెప్పి బయటకు వచ్చి డాక్టర్ అయితే చెప్తారు. ఆ మాటలు విని అందరూ కూడా సంతోషపడతారు. ఇక పక్కనే ఉన్న బాబుని చూసి అపర్ణ ఒక్కసారిగా బాబు దగ్గరకు వచ్చి, బాబు నీ పేరేంటి అనగానే నా పేరు స్వరాజ్ అని చెప్పి చెప్తాడు. అంతే, ఎంత ఒక్క రకంగా ఎమోషనల్గా అయిపోతుంది అపర్ణ అయితే. చూశారు కదా అత్తయ్య, మీ అబ్బాయి పేరే పెట్టుకుంది. ఇక వదిన కూడా ఒక్కసారి లోపలికి వెళ్ళి వదినని చూసి రండి అత్తయ్య అనగానే ఇక సుభాష్ అలాగే అపర్ణ రేవతి దగ్గరకు వెళ్ళి ఇక బాధపడుతూ రేవతిని చూసి బాధపడతారు. అమ్మ రేవతి, నువ్వు కళ్ళు తెరవాలి, నువ్వు ఇంటికి రావాలి, నువ్వు ఆఫీసు గురించి మా కుటుంబం గురించి దొంగల బారి నుంచి నువ్వు కత్తిపోటుకు గురవుతావా, నీ కత్తికి నిన్ను కత్తి దించిన వాడిని ఎవరిని కూడా ఊరికినే వదలను అని చెప్పి సుభాష్ అయితే రేవతిని చూసి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. రాజు రావడంతో రాజుని పట్టుకొని అపర్ణ బోరున ఏడ్చేస్తుంది. ఏమైందమ్మా అనగానే ఆ మంచం మీద ఆ కత్తిపోటుతో ఉన్నది ఎవరో కాదు నాన్న, నిజంగానే మా అమ్మాయి, నా కడుపులో పుట్టిన కూతురు, నీకు అక్క అవుతుంది అనగానే ఒక్కసారిగా ఇక రాజు అయితే షాక్ అవుతాడు. అంటే రేవతి అక్క సొంత దుగ్గిరాల వారసురాలన్నమాట అని చెప్పి రాజు సంతోషపడతాడు. ఇక రేవతి మెల్లగా కళ్ళు తెరిచేసరికి ఇక ఎదురుగుండా రాజ్, కావ్య అందరూ ఉండేసరికి ఇక ముఖ్యంగా కావ్య, వదిన నీకోసం ఎవరొచ్చారో చూడు అని చెప్పి సుభాష్ని అపర్ణని చూపిస్తుంది. ఇక ఒక్కసారిగా ఇద్దరు కలిపి ఇక రేవతిని దగ్గరికి వచ్చి, అమ్మ రేవతి మమ్మల్ని క్షమించు, నిన్ను ఈ స్థితిలో చూస్తామని అస్సలు అనుకోలేదనగానే మీరే నన్ను క్షమించాలి డాడీ, మమ్మీ మిమ్మల్ని కాదని నేను వెళ్ళిపోయాను, కానీ మీకోసం ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ ఉన్నాను, ఇన్ని రోజులకి నేను గుర్తుకొచ్చానా అని చెప్పి ఏడుస్తుంది రేవతి అయితే. మొత్తానికైతే హాస్పిటల్ నుంచి ఇంటికి డిశ్చార్జ్ చేసుకొని దుగ్గిరాల ఇంటికైతే రేవతిని, తన భర్తని, తన కొడుకుని ముగ్గురిని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్స్ అయితే సూపర్ డూపర్గా అదిరిపోబోతున్నాయి. ఇక మీకు నచ్చినట్లయితే ఒక